సరే, నాకు అందరు గుడ్ మార్నింగ్ అనమాట. ఇంకెలా హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పేసి అయితే మా అమ్మ పొద్దు పొద్దునే బయట టిఫిన్ ఎందుకని ఇంట్లోనే దోశలు కానీ ఇడ్లీకి పోసింది అనమాట. ఇగోండి మూడు ప్లేట్లే అనమాట ఇది ఇడ్లీ పిండి. ఇంకా అదే చాలామంది అన్నాగా నిన్న బయట నుంచి టిఫిన్ తెచ్చుకుంటే నూట డెబ్బై రూపాయలు అయింది, అసలు ఏం బాగలేదండి, రెండు వందలు వేస్ట్ అనమాట. ఎవరన్నా తినలేదు. అదే ఇంట్లో పోసుకుంటే బాగున్నా బాగాలేకపోయినా తినవచ్చు. అదిగోండి మొత్తం బాగా కలదిప్పుకొని అదిగో ఇడ్లీ అలా వేసుకోవాలి ప్లేట్లు. దాని కింద వాటర్ ఉన్నాయి అనమాట, ఆవిరి కుడికేస్తాయి లేకపోతే అడుగంటిద్ది అని చెప్పేసి అయితే మా అమ్మ అడుగున వాటర్ పోసింది. అదిగోండి రెండో ప్లేటు, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. మూడు ప్లేట్లు. ఇంకా గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుందాం. అదిగోండి గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇడ్లీ ఉడుకుతాయి. అలానే మేము వెళ్తున్నామని చెప్పేసి అయితే మా అమ్మ ఒకసారి దోశలు పోతా ఉంది. మేమైతే రెడీ అయ్యామన్నమాట. ఇంకా ఈ దోశలు పోయటం అయిపోయినాక ఇంకా అలానే ఇడ్లీ కూడా అయింది. ఇడ్లీ అయితే పొద్దునే పోయిన పెట్టేసింది, ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా అలానే వాటిలోకి మళ్ళీ దోశలకు కూడా పోసింది. ఇంక దోశ కూడా చేయటం అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ చేసి ఇంక బయలుదేరేటప్పుడు అయితే చూపిస్తాను, చూసేయండి. సరేనండి, మా అమ్మ అయితే ఇంక ఇడ్లీ దోశ చేసింది కదా, ఇంక ఇడ్లీ చూద్దాం ఎట్టుంది. సరే మెత్తగా ఉంది ఇడ్లీ అయితే, టేస్ట్ చూద్దాం ఎట్టుంది. ఇడ్లీ అయితే సూపర్ అని అండి, మెత్తగా స్పాంజ్ అలా. నిన్న మేము కొనుక్కున్న ఇడ్లీ ఇదిగోండి. రవ్వ మినపప్పు కన్నా కొంచెం రవ్వ ఎక్కువ వేసి జావగా చేసింది మా అమ్మ కలిపేటప్పుడు, అందుకని బాగున్నాయి. అలానే దోశ దోశ చూద్దాం.
దోశ కూడా సూపర్ ఉందండి, మెత్త మెత్తగా. సరేనండి, నేను హోటల్లో కొనుక్కున్న అయితే రెండు వందలు అయినాయి. అసలు ఇడ్లీ ఏం మళ్ళీ గట్టి గట్టి రాడ్లు అలా ఉన్నాయి, ఎవరన్నా ఇలా పడేసాం. అదే చట్నీ సప్పగా ఉందన్నమాట. అందుకని చెప్పి అయితే అయితే ఇంక ఇంట్లోనే టిఫిన్ పోసింది మా అమ్మ. ఇంట్లో చేసుకున్నాయే సూపర్గా ఉన్నాయండి, బయట తెచ్చుకున్నాను. అందుకని చెప్పేసి అయితే ఇంక బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే కంటిన్యూ చేస్తాం అనమాట ఇంకా టిఫిన్.
హాయ్ అండి, మొత్తానికి అయితే ఈరోజు చెకప్ కోసం చెప్పి మళ్ళీ హాస్పిటల్కి వచ్చాం, చిలకలూరిపేట. అయితే పొద్దున ఇప్పుడు తొమ్మిదింటికి ఎనిమిదింటికి వచ్చాము. ఎనిమిదింటికి బయలుదేరి తొమ్మిదింటికల్లా చిలకలూరిపేట వచ్చాము. తొమ్మిదింటికి వచ్చి ఓపీ రాపిచ్చి ఇప్పుడు పదకొండున్నర అవుతుంది. అయినా కానీ ఇంకా ఓపీ పిల్లలేదు, పోలేదు.
కాదండి, ఆమె వచ్చేలేకి స్కానింగ్ తీసి వచ్చేలేకి పదకొండు అయింది. ఇంకా అటు ఇటు పదకొండున్నర అయింది వచ్చేలేకి. ఇంక ఇప్పుడు పదకొండు అయింది.
అటగా ఈ చిలకలూరిపేట హాస్పిటల్ జే నర్సింగ్ హోమ్లో అయితే ఎప్పుడు లేటే, కానీ పని అయింది, కానీ అట్లుండేది. సో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం టూ అవర్స్ పెట్టి ఇంకా చూడాలి. అందరు చూపించిన తర్వాత మేడం గారు చెకప్ చేసి డాక్టర్ గారు ఏం చెప్తారనేది తర్వాత చెప్తాము.
టాబ్లెట్స్
అదండి విషయం. అయితే ప్రస్తుతానికైతే తనకి నీరసం ఉందని చెప్పి ఇప్పుడే బనానా జ్యూస్ తాగొచ్చాం. నీరసం ఉందంట. పొద్దున ఇడ్లీ చేశారు వీళ్ళు, ఇడ్లీ చట్నీలు.
బాబు నచ్చలేదు అసలు, నాకు నచ్చింది.
అబ్బబ్బబ్బో చాలా సూపర్ సూపర్గా ఉన్నాయి. అమ్మో నాయన, అంత అంత టేస్ట్ ఉంది. ఈ అమ్మాయి పిచ్చి పిల్ల ఒకటి వేయాలి. అయితే మళ్ళీ ఇంకో న్యూస్ ఏంటంటే మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం అండి. ఎప్పుడంటే రేపే, రేపనగా శనివారం.
రేపు
శనివారం రోజున మన ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో చాలా పనులు ఉన్నాయి. అవన్నీ చేసుకుంటూ వరుసగా ఇంటికి వెళ్తే నాన్న వాళ్ళేమో ఒకటో తారీఖున వస్తారంట, ఈ మంత్ ఎండింగ్ వస్తారంట. సో అయితే వాళ్ళకన్నా ముందు మన ఇంటికి వెళ్ళి ఇంటికి అంతా శుభ్రం చేసి ఇల్లు క్లీన్ చేసి రెడీ చేసి పెట్టాలి. అదేవిధంగా దారిలో వెళ్తూ కూరగాయలు సరుకులు వచ్చిందిలే, వెళ్తూ కూరగాయల సరుకులు అన్నీ తీసుకుని వెళ్ళి ఇంకా ఫర్దర్గా ఒక్కొక్క వంటకం చేస్తా ఒక్కొక్కటి అట్లా డైలీ లైఫ్ అని గడుపుతూ ఉన్నాం.
మెడరాగం
ముందు ముందు రోజుల్లో కాలువ కూడా వచ్చిందంట, వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి కాబట్టి మన లక్ కూడా బాగానే ఉండిద్ది అనుకుంటున్నాను. ఫర్దర్గా ఈ ఫ్యూచర్లో ఈ రో ఈ నెల ఈ సంవత్సరం అయితే బాగానే కలిసి వచ్చిందని నమ్మకం ఉంది. సో ఈ సంవత్సరం బాగా కలిసి రావాలి, నా కొడుకు బయట మాస్తుంది, ఏ ఆటంకం లేకుండా వాడు బయటికి రావాలి, దాంతో దాని తర్వాత పంటలు బాగా పండాలి, ఇలాగ చాలా కోరికలు ఉన్నాయి. ఈ మిడిల్ ఈ మిడిల్ క్లాస్ లైఫ్లో అయితే ఇదే కోరికలు అందరికీ ఉండేది,
అన్నీ నెరవేరవుగా.
అని నెరవేరాలి. కానీ అవి నెరవేరితే అది నా ఆశతో ఉండాలి, అంతేగాని నెరవేరని ఆశతో ఉంటే అది ఎప్పుడు కావు. అదే మొత్తానికైతే విషయం. ఇంకేముందండి, ఇంకా ఇంకా ఏదైనా ఉంటే చెప్తూ ఉంటాను, ఓకేనా? వాచ్ చేస్తూ ఉండండి, ఓకేనా? చూస్తూ ఉండండి. మీకు కానీ ఈ వీడియోస్ మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అదేవిధంగా రేపు వెళ్ళేటప్పుడు మన ఇంటికాడ మనం టెన్ కే సెలబ్రేషన్స్ కూడా చేద్దాం. అమ్మ నాన్న కూడా వచ్చిన తర్వాత టెన్ కే సెలబ్రేషన్స్ చేద్దాం, వాళ్ళు ఒకటో తారీఖు వస్తారు. అయితే thank you so much అండి అందరికీ, మీ అందరూ మా ఈ విధంగా మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు. మొత్తానికైతే మన ఛానల్ కూడా టెన్ కే రీచ్ అయిపోయింది. టెన్ కే రీచ్ అయ్యి hundred members hundred members subscribers కూడా వచ్చారు, కొత్త సబ్స్క్రైబర్స్. అదండి సంగతి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మీ అందరూ పెట్టే కామెంట్స్ నేను అన్నీ చదువుతాను, వరుసగా లైన్ బై లైన్ చదువుతాను. నేను హార్ట్స్ లైక్ కొట్టి హార్ట్ సింబల్ ఇచ్చానంటే నేను ఖచ్చితంగా చదివాను అర్థం. అదే టైపింగ్ అయితే నేను అంటే ఏదో ఒక పని ఉంటా ఉంటుంది కండి, అందుకని ఏదో ఒక కామెంట్కి అయితే డిఫాల్ట్గా కొన్నిటికి వస్తాయి thank you అని, thank you so much అని అలాగ వస్తాయి, నైస్ అని. వాటికైతే డైరెక్ట్ క్లిక్ చేస్తే అది మెసేజ్ వచ్చేసింది. అంతేగాని నేను ప్రత్యేకంగా కూర్చొని ఒకటి టైప్ చేయలేదు. అయితే టైం లేక నేను వాటిని మీకు అందరికీ రిప్లై చేయలేకపోతున్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను like like and heart symbol ఇచ్చానంటే ఖచ్చితంగా మీ కామెంట్ చదివాను అర్థం. అదండి సంగతి. ఇంకేమైనా ఇంకేం చెప్పాలనుకున్నా అంటే చెప్తానులే, గుర్తొచ్చినప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను. ఓకేనా, చూస్తూ ఉన్నాను.
అండి ఏంది రెడీ అయ్యామనుకుంటున్నారా? మేమైతే ఇలా అయితే ఊరికి వెళ్ళబోతున్నాం అనమాట. ఇంకా మా ఊరు వెళ్ళబోతున్నాం అండి వైకాలు. ఎందుకంటే ఇంకా ఐదో నెల వచ్చింది కదండి, ఇంకా పనులు కూడా స్టార్ట్ అవుతా ఉంటాయి. ఇంక బాగా అటు ఇటు తిరగటం ఎందుకని చెప్పేసి అయితే ఐదో నెలల ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట. మాతో పాటు ఇలా మా అమ్మ కూడా వస్తుంది ఆడికి. ఆడికి వెళ్ళి ఇంకా ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా ఆడికి వెళ్ళారు కదండి, ఇంక ఇల్లు అంతే ఉంది, ఇదంతా శుభ్రంగా అడిగి ఇంక చాలా పనులు అన్నీ. ఒకసారి బావ కూడా ఇటు తిరుగు అటు ఇటు తిరగలేకపోతున్నాడు అని చెప్పేసి అయితే ఇంక మేము వెళ్ళిపోతున్నాం బయలుదేరి కాసేపుకి. ఇంకా పం పంట ఏంది పంట వేసిన మామూలుగా ఈ సంవత్సరం బావ అక్కడే నెత్తి వచ్చినప్పుడు
మాట్లాడు, మాట్లాడు. సరే సరే మాట్లాడు.
నెత్తి అందరికి వచ్చింది.
సరే మాట్లాడు.
ఇంకా పంట పనులు స్టార్ట్ అవుతుంది కదండి. ఇంక బావ అయితే ఈ సంవత్సరం ఒక్కడే నాలుగు ఎకరాలు వేస్తున్నాడంట, మళ్ళీ నలభై సార్లు ఇక్కడికి తిరుగుతాడని చెప్పేసి అయితే ఇంక తీసుకెళ్తున్నాడు. ఎందుకులే ఎన్నిసార్లు తిరగటం అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. మా అమ్మ కూడా వచ్చిద్ది. ఇంకా అలానే నిన్న హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాం కదండి, అంతా బాగానే ఉందని చెప్పేసి ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. ఒకరోజు వీడియో తీస్తాము, అలానే వాళ్ళు తీసిన స్కానింగ్ రిపోర్ట్లు కూడా అలానే ఉన్నాయి. ఒకరోజు కుదిరితే మాత్రం మీకు చూపిస్తాము. ఈ మధ్యలో కుదరలేదు కాబట్టి చూపించలేదండి. నేనైతే మా అమ్మ వాళ్ళకి మూడో నెల అయిపోతున్నాను వచ్చాను, ఇంకా ఐదో నెల ఫస్ట్లో వెళ్ళిపోతున్నా. ఖచ్చితంగా వెళ్తానా
మూడు నెలలు అయిపోయింది కాదమ్మా నువ్వు వచ్చింది, మూడు నెలల ఫస్ట్ వచ్చింది నువ్వు.
అప్పుడే అయిపోతున్నాను వచ్చింది.
రెండు నెలలు అయిపోయింది, ఆ తెల్లారికి వచ్చింది.
కాదు అయిపోతున్నాను వచ్చానండి. ఇప్పుడైతే ఇప్పుడైతే
ఐదు నెలల స్టార్టింగ్ రావడానికి ఏడుపులు అమ్మాయి.
ఏంది అదేమో
అర్థం చేసుకుని వచ్చి మా మొగుడుతో అంటే మొగుడు వండి పెట్టుకుంటా ఉందాం అని కాకుండా ఎప్పుడు అమ్మ ఇంటికాడ ఉండి తిందామని సోంబేరితనం అమ్మాయి.
ఏదేదో చెప్పండి. బావ ఏం చెప్పాడు, బుజ్జి కన్నా దాకా మూడు నెలల దాకా ఏడే ఉండిద్ది అని చెప్పాడండి. తర్వాత అబద్ధం చెప్పాడు చూడండి.
అంటే అండి ఇక్కడ ఉండి ఈ అమ్మాయి సరిగ్గా టైంకి తినకపోవడం.
ఇంకా నేను తినే కొన్ని తినే కొన్ని ఆకలి అయితే తింటాను. మరీ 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 తినమంటే ఇంక తినలేం కదా, దానికి ఒక లిమిట్ ఉండిద్ది.
పదిహేను రోజులకి బిల్ల ఎత్తే ఈ అమ్మాయి నెల రోజులు మింగిద్ది, అది లెక్క. ఒక టానిక్ ఏమో పదిహేను రోజులు అయిపోయింది చెప్పిస్తే ఈ అమ్మాయికి మూడు నెలలు తాగిద్ది టానిక్.
మూడు నెలలు కాదండి, ఈసారి టయానికి అయిపోయింది.
బాదం పప్పు రోజు రోజు తినడానికి ఎక్కువ అయ్యి వాటిని వాటిని పడేసిద్ది. పది బాదం పప్పు సంగతి.
సరేనండి, ఇంక ఇంటికి పోయిన తర్వాత ఇంట్లో పనులు చేసి అయితే మీకు చూపిస్తాము. మధ్య మధ్యలో సరుకులు తీసుకొని ఇంకా అన్ని బియ్యం కట్టలు అన్నీ తీసుకోవాలి. ఇంటికి పోయిన తర్వాత అయితే మొత్తం చూపిస్తాము, ఏ పనులు చేస్తాము. సరేనా? ఇంక వీడియో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.